ప్రజల మనస్సులను ఎలా చదవాలి? ఒకరి మనస్సును చాలా సులభంగా చదవవచ్చు, కాని ఇది కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఈ కథ ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. ఇది చాలా కాలం క్రితం జరిగిన సంఘటన. అక్కడ ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు నివసించేవారు. పెద్దవాడు గుడ్డివాడు కావడంతో ఎప్పుడూ ఇంట్లోనే కూర్చునేవాడు. చిన్న తమ్ముడు వ్యవసాయం చేసేవాడు. కాని అడవి జంతువుల రాకతో పంటలు నాశనమయ్యేవి. చిన్న తమ్ముడు చాలా ఆందోళన చెందాడు. ఒకరోజు అతనికి ఒక ఉపాయం తట్టింది. అతను ఇలా ఆలోచించాడు: పొలాల నుండి అడవి జంతువులను తరిమివేయడానికి నా గుడ్డి అన్నయ్య సహాయం తీసుకోవచ్చు. అతను గుడ్డివాడు కాబట్టి పొలంలోనే కూర్చుంటాడు. అడవి జంతువుల శబ్దం వినిపిస్తే అతను గట్టిగా అరిచి వాటిని తరిమివేయగలడు. దీనివల్ల మన పంటలు నాశనం కాకుండా ఉంటాయి. ఈ ఆలోచన తర్వాత అతను తన పొలంలో ఒక గుడిసెను నిర్మించి గుడ్డి అన్నను పొలంలో కూర్చోమని చెప్పాడు. అన్నయ్య, అడవి జంతువుల శబ్దం వినిపిస్తే మీరు గట్టిగా అరవండి. అప్పుడు అవి ఇక్కడి నుండి పారిపోతాయి మరియు మన పంటలు నాశనం కాకుండా ఉంటాయి అని చెప్పాడు. పెద్దన్నయ్య సంతోషంగా తన తమ్ముడి మాటలను అంగీకరించి ఆ రోజు నుండి పొలంలోనే ఉండటం ప్రారంభించాడు. ఎప్పుడు అడవి జంతువుల శబ్దం వినిపించినా అతను గట్టిగా అరిచేవాడు. దీనివల్ల అడవి జంతువులు అక్కడి నుండి పారిపోయేవి. ఇలా చాలా రోజులు గడిచాయి. ఒకరోజు పొలంలోకి ఒక జింక పరిగెత్తుకుంటూ వచ్చి కంచెను విరగ్గొట్టుకుని బయటకు పారిపోయింది. కాని ఆ జింకను వెంబడిస్తున్న ఒక రాజు కూడా పొలంలోకి వచ్చాడు. రాజు గుడ్డి అన్నను చూసి, నేను ఒక అడవి జంతువును వెంబడిస్తూ ఇక్కడికి వచ్చాను. మీరు ఇక్కడ ఆ అడవి జంతువును చూశారా అని అడిగాడు. ఆ వ్యక్తి సమాధానమిచ్చాడు, మహారాజా, నేను గుడ్డివాడిని. నేను అడవి జంతువును ఎలా చూడగలను? కాని నేను మీకు ఒక విషయం చెప్పగలను. నా పొలాల నుండి పారిపోయిన అడవి జంతువు మీ యోగ్యతకు తగనది కాదు. మీరు దానిని వెంబడించి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. రాజు ఆ వ్యక్తి మాటలు విని ఆశ్చర్యపోయాడు. అతను ఆలోచించాడు, ఇతను గుడ్డివాడు, మరి ఈ అడవి జంతువు నా యోగ్యతకు తగనది కాదని ఇతనికి ఎలా తెలిసింది? రాజు ఆ గుడ్డి వ్యక్తితో, నువ్వు నాతో అబద్ధం చెప్పడం లేదు కదా, నువ్వు గుడ్డివాడివి, మరి ఇక్కడి నుండి పారిపోయిన అడవి జంతువు నా యోగ్యతకు తగనది కాదని నీకు ఎలా తెలిసింది అని అడిగాడు. ఆ గుడ్డి వ్యక్తి బదులిచ్చాడు, మహారాజా, మీరు అడవి జంతువు అనుకుంటున్నది నిజానికి అడవి జంతువు కాదు. అది ఒక ఆడ జింక మరియు అది గర్భవతి కూడా. ఒక రాజు గర్భవతి అయిన జింకను వేటాడటం నేను ఎప్పుడూ వినలేదు. అందుకే నేను మీకు చెబుతున్నాను, ఈ జింక మీ యోగ్యతకు తగనది కాదు. మీరు దానిని వెంబడించి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇది విని రాజు మరింత ఆశ్చర్యపోయాడు. ఆ గుడ్డి వ్యక్తికి ఇదెలా తెలిసిందని రాజు ఆలోచించాడు. రాజు తన సేనాధిపతితో, సేనాధిపతి, నాకు ఆ అడవి జంతువు ప్రాణాలతో కావాలి. అది గర్భవతిగా ఉందో లేదో నేను తెలుసుకోవాలి. ఈ గుడ్డి వ్యక్తి ఎంతో విశ్వాసంగా చెబుతున్నాడు. అది ఆడ జింక మరియు గర్భవతి అయితే అది మన వేటకు యోగ్యం కాదు.
మనం జింకను వెంబడిస్తున్నాం, వెళ్లి తెలుసుకుని రా అని ఆజ్ఞాపించాడు. సేనాధిపతి రాజు ఆజ్ఞను పాటించి బయలుదేరాడు. కొంత సమయం తర్వాత అతను తిరిగి వచ్చి రాజుతో, మహారాజా, ఈ గుడ్డి వ్యక్తి మీకు చెప్పిందంతా నిజమే. అది ఆడ జింక మరియు అది గర్భవతి కూడా అని చెప్పాడు. ఇది విని రాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. అతను ఆలోచించాడు, ఒక గుడ్డి వ్యక్తికి ఇది ఎలా తెలిసి ఉంటుంది? అతనికి ఎలా తెలిసింది? రాజు మనస్సులో అనేక ప్రశ్నలు తలెత్తాయి. రాజు ఈ విషయం యొక్క మూలాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. గుడ్డి వ్యక్తికి ఎలా తెలిసిందో తెలుసుకోవాలని రాజు నిశ్చయించుకున్నాడు. రాజు గుడ్డి వ్యక్తి దగ్గరకు వెళ్లి, నేను నిజంగా గుడ్డివాడినో కాదో నాకు తెలియదు, కాని నేను మీ నుండి ఒక విషయం తెలుసుకోవాలి. మీరు నా ప్రశ్నకు సరిగ్గా సమాధానం చెబుతారా అని అడిగాడు. గుడ్డి వ్యక్తి బదులిచ్చాడు, మహారాజా, మీరు ఏది అడిగినా నేను మీకు నిజాయితీగా సమాధానం ఇస్తాను. రాజు, నువ్వు గుడ్డివాడినని చెబుతావు మరియు నేను వెంబడిస్తున్న అడవి జంతువు ఆడ జింక మరియు గర్భవతి అని చెప్పావు. నీకు ఎలా తెలిసింది? మీ పొలంలోకి ఇంకా చాలా అడవి జంతువులు వస్తూ ఉండవచ్చు, చాలా అడవి జంతువులు ఇక్కడి నుండి వెళ్లి ఉండవచ్చు. మరి నువ్వు ఎలా అంచనా వేశావు అని అడిగాడు. గుడ్డి వ్యక్తి రాజుతో, మహారాజా, మీరు వెంబడిస్తున్న అడవి జంతువు నా పొలంలోకి వచ్చినప్పుడు దాని వేగం మరియు దాని పరుగు శబ్దం బట్టి అది ఆడ జింక అని నాకు తెలిసింది. నా పొలం చుట్టూ ఉన్న కంచె అడవి జంతువులను ఆపడానికి నిర్మించబడింది. అది చాలా చిన్నది. దాని ఎత్తు ఎక్కువ కాదు, కాని ఆ జంతువు దాన్ని విరగ్గొట్టుకుని పారిపోయింది. అది దూకడానికి ప్రయత్నించి ఉంటే దాని కడుపులోని బిడ్డకు ప్రమాదం జరిగేది. దీనివల్ల నాకు అది గర్భవతి అని తెలిసింది అని చెప్పాడు. రాజు మనసులో మరో ప్రశ్న తలెత్తింది. రాజు, అది ఆడ జింక అని నీకు ఎలా తెలిసింది? ఇంకా చాలా అడవి జంతువులు ఇక్కడికి వస్తూ ఉండవచ్చు కదా అని అడిగాడు. గుడ్డి వ్యక్తి సమాధానమిచ్చాడు, మహారాజా, నేను చాలా రోజుల నుండి ఇక్కడే కూర్చుంటున్నాను. నా వినికిడి శక్తి చాలా పదునైనది. నా పొలంలోకి ఏ అడవి జంతువు వచ్చిందో నేను గుర్తించగలను. దాని ఆధారంగా నేను గట్టిగా అరుస్తాను. అలా చేయడం వల్ల అవి నా పొలం నుండి పారిపోతాయి మరియు నా పొలంలోని పంటలు నాశనం కాకుండా ఉంటాయి. రాజు గుడ్డి వ్యక్తి సమాధానం విని పూర్తిగా సంతృప్తి చెందాడు. అతను మనసులో అనుకున్నాడు, ఈ వ్యక్తి గుడ్డివాడైనప్పటికీ చాలా జ్ఞానిగా కనిపిస్తున్నాడు. ఈ వ్యక్తితో ఏదైనా పని చేయించుకోవాలి. ఈ ఆలోచనతో రాజు అక్కడి నుండి తిరిగి తన రాజభవనానికి బయలుదేరాడు. కొన్ని రోజుల తర్వాత రాజు తన సేనాధిపతికి ఆజ్ఞ ఇచ్చాడు, వెళ్లి ఆ గుడ్డి వ్యక్తిని రాజభవనానికి తీసుకురండి. సేనాధిపతి తన రాజు ఆజ్ఞను పాటించాడు. అతను వెంటనే గుడ్డి వ్యక్తి దగ్గరకు వెళ్లి అతన్ని రాజభవనానికి రమ్మని చెప్పాడు.
గుడ్డి వ్యక్తి చాలా తెలివైనవాడు. రాజు తప్పకుండా నాకు ఏదో ఒక పని ఇస్తాడని, ఆ పని నన్ను కష్టాల్లోకి నెట్టవచ్చని అతను గ్రహించాడు. అయినప్పటికీ అతను సేనాధిపతి మాటలను అంగీకరించి సేనాధిపతితో పాటు రాజభవనానికి వచ్చాడు. రాజభవనానికి వచ్చినప్పుడు రాజు గుడ్డి వ్యక్తితో, మీరు చాలా జ్ఞాని. మీకు ఏ విషయాన్నైనా సులభంగా తెలుసుకోగలరు. నేను మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను ఎందుకంటే నా భార్య పతివ్రతగా ఉందో లేదో మీ ద్వారా తెలుసుకోవాలి అని అన్నాడు. గుడ్డి వ్యక్తి బదులిచ్చాడు, మహారాజా, ఇది ఎలాంటి ప్రశ్న? రాజు, నేను సరైన ప్రశ్నే అడిగాను. మీరు నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అన్నాడు. గుడ్డి వ్యక్తి, మహారాజా, మీ వివాహానికి ఇన్ని సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు మీరు ఈ విషయం ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు? మీ మనసులో ఇలాంటి ప్రశ్నలు ఎందుకు తలెత్తుతున్నాయి అని అడిగాడు. రాజు పట్టుబట్టి, నువ్వు నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిందే. నువ్వు నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే నేను నీకు మరణశిక్ష విధిస్తాను అన్నాడు. రాజు మాటలు విని గుడ్డి వ్యక్తి, మహారాజా, మీరు ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మీరు నాతో ఒక పని చేయించాలి. రాజు, చెప్పు, నేను ఏమి చేయాలి అని అడిగాడు. గుడ్డి వ్యక్తి, దానికోసం మీరు మీ భార్యను నాతో పాటు ఒక గదిలో ఒంటరిగా వదిలిపెట్టాలి అన్నాడు. గుడ్డి వ్యక్తి మాటలు విని రాజు మొదట కోపగించుకున్నాడు. కాని కొంత ఆలోచించి అతను గుడ్డి వ్యక్తి మాటలను అంగీకరించాడు. తన సేనాధిపతికి ఆజ్ఞ ఇచ్చాడు, సేనాధిపతి, ఈ వ్యక్తిని మరియు నా భార్యను ఒక గదిలో కొంత సమయం వరకు ఒంటరిగా వదిలిపెట్టు. సేనాధిపతి అలాగే చేశాడు. ఇప్పుడు రాజు భార్య మరియు ఆ వ్యక్తి ఒక గదిలో ఉన్నారు. అప్పుడు ఆ వ్యక్తి రాజు భార్యతో, రాణి, నేను మిమ్మల్ని తాకాలని అనుకుంటున్నాను అన్నాడు. ఈ మాటలు విని రాణికి చాలా కోపం వచ్చింది. ఆమె గుడ్డి వ్యక్తిని పట్టుకుని కొట్టడం ప్రారంభించింది. చేతులతో కాళ్లతో చితకబాదింది. ఇలా ఆమె గుడ్డి వ్యక్తిని చాలా కొట్టింది. ఆ తర్వాత ఎలాగోలా గుడ్డి వ్యక్తి తన ప్రాణాలను కాపాడుకుని అక్కడి నుండి పారిపోయి రాజు దగ్గరకు వచ్చాడు. రాజుతో, మహారాజా, మీ భార్య పతివ్రత కాదు అని చెప్పాడు. ఇది విని రాజుకు చాలా కోపం వచ్చింది. రాజు తన కత్తిని ఒర నుండి తీసి నేరుగా తన భార్య దగ్గరకు వెళ్లాడు. కోపంతో అతను తన రాణితో, రాణి, నేను ఇప్పుడు నిన్ను అడిగే ప్రశ్నకు నిజాయితీగా సమాధానం చెప్పు. నువ్వు ఒక్క మాట తక్కువ చెప్పినా నీ తలను నీ శరీరం నుండి వేరు చేస్తాను. నాకు చెప్పు, నువ్వు పతివ్రతవో కాదో అని అడిగాడు. ఈసారి రాణి, మహారాజా, మీరు నన్ను ఈ జీవితం నుండి విముక్తి చేయండి. కాని నేను ఈరోజు నిజం చెబుతాను, నేను పతివ్రతను కాను అని చెప్పింది. రాజు ఈ మాటలు విని చాలా దుఃఖించి నిరాశ చెందాడు. గుడ్డి వ్యక్తి చెప్పిందంతా నిజమైంది. ఇది విని వెంటనే రాజు గుడ్డి వ్యక్తి దగ్గరకు వెళ్లి, నా భార్య పతివ్రత కాదని నీకు ఎలా తెలిసింది అని అడిగాడు.
గుడ్డి వ్యక్తి, మహారాజా, చాలా సులభమైన విషయం. నేను మీ భార్యను తాకమని అడిగాను. దానికి ఆమె అంతా కోపగించుకుంది. ఆమె కోపంతో నన్ను కాళ్లతో కొట్టడం ప్రారంభించింది. ఒక స్త్రీ పరపురుషుడిని తాకకూడదు, కాని ఆమె నన్ను తాకింది. మీరే చెప్పండి, అలా చేసిన మహిళ పతివ్రత కాగలదా అని చెప్పాడు. ఈ మాటలు విని రాజు, నువ్వు చాలా జ్ఞానిగా కనిపిస్తున్నావు. నీ మాట సరైనదే. రా, నువ్వు నా ఇంకో ప్రశ్నకు సమాధానం చెప్పు. నువ్వు నాకు ఈ ప్రశ్నకు సరిగ్గా సమాధానం చెబితే నేను నిన్ను ఇక్కడి నుండి వెళ్లనిస్తాను అన్నాడు. రాజు గుడ్డి వ్యక్తితో, నువ్వు నాకు చెప్పు, నేను నిజంగా మా నాన్న కొడుకునేనా లేక వేరే వారి కొడుకునేనా అని అడిగాడు. గుడ్డి వ్యక్తి బదులిచ్చాడు, మహారాజా, మీకు దీనితో ఏమి సంబంధం? మీరు ఎవరి కొడుకైనా మీరు ఈ రాజ్యానికి రాజే. ఈ ప్రశ్నను వదిలేయండి. రాజు, లేదు లేదు, నాకు ఈ ప్రశ్నకు సరైన సమాధానం కావాలి. లేకపోతే ఈ ప్రశ్న నన్ను చాలా బాధిస్తుంది. అందుకే నేను దీని సరైన సమాధానం మీ నుండి తెలుసుకోవాలి. మీరు దీనికి సరైన సమాధానమిస్తే మీరు ఇక్కడి నుండి వెళ్ళవచ్చు అన్నాడు. గుడ్డి వ్యక్తి, దానికోసం నేను మీ తల్లి దగ్గరకు వెళ్లాల్సిన అవసరం లేదు. నేను మీకు ఇప్పుడే చెప్పగలను మీరు ఎవరి కొడుకో. కాని దానికి ముందు మీరు నాతో ఒక వాగ్దానం చేయాలి, మీరు నా మీద కోపగించుకోరని. రాజు, నేను నీతో వాగ్దానం చేస్తున్నాను, నేను నీ మీద కోపగించుకోను అన్నాడు. ఆ తర్వాత గుడ్డి వ్యక్తి రాజుతో, మహారాజా, మీరు మీ తండ్రి కొడుకే, కాని మీ మీద ఒక పిసినారిశెట్టి నీడ ఉంది. ఇది విని రాజుకు చాలా కోపం వచ్చి వెంటనే కత్తి తీసుకుని తన తల్లి దగ్గరకు వెళ్లాడు. అక్కడికి వెళ్లిన తర్వాత తన తల్లిని, అమ్మా, నాకు నిజం చెప్పు, నేను మా నాన్న కొడుకునేనా లేక వేరే వారి కొడుకునేనా? నువ్వు నాకు సరిగ్గా చెప్పకపోతే నేను ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను. నాకు చెప్పు నిజం ఏమిటి అని అడిగాడు. దానికి రాజు తల్లి, నాయనా, నువ్వు మీ నాన్న కొడుకే, కాని నీమీద ఒక పిసినారిశెట్టి నీడ ఉంది. నేను ఒకసారి స్నానం చేసి ముఖాన్ని అద్దంలో చూసుకుంటున్నప్పుడు ఆ అద్దం వెనుక ఒక పిసినారి శెట్టి కనిపించాడు. అతని నీడ నీ మీద పడింది అని చెప్పింది. ఇది విని రాజు మరింత ఆశ్చర్యపోయి వెంటనే పరుగెత్తుకుంటూ గుడ్డి వ్యక్తి దగ్గరకు వచ్చాడు. గుడ్డి వ్యక్తితో, నా మీద పిసినారిశెట్టి నీడ ఉందని నీకు ఎలా తెలిసింది అని అడిగాడు. గుడ్డి వ్యక్తి, మహారాజా, మీరు నన్ను చాలా ప్రశ్నలు అడిగారు. దానికి నేను సరిగ్గా సమాధానాలు ఇచ్చాను. వేరే రాజు అయితే నాకు చాలా బహుమతులు ఇచ్చేవారు, కాని ఇప్పటివరకు మీరు నాకు ఒక్క కాసు కూడా ఇవ్వలేదు. దీనివల్ల నాకు అర్థమైంది మీరు చాలా పిసినారి అని అన్నాడు. ఇది విని రాజు గట్టిగా నవ్వి, నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇస్తాను. కాని నాకు చెప్పు, నీకు ఏది సరైనదో ఏది తప్పో ఎలా తెలుస్తుంది? నువ్వు ఎవరి మాటలకైనా సరిగ్గా ఎలా సమాధానం చెప్పగలవు అని అడిగాడు.
గుడ్డి వ్యక్తి, మహారాజా, నేను గుడ్డివాడిని. నాకు కళ్ళు ఉంటే నేను ఎవరి మనసులోని మాటలనైనా సులభంగా తెలుసుకోగలను. మనసులోని మాటలకు ఒక భాష ఉంటుంది. ఆ భాషను మనిషి యొక్క శరీర ప్రవర్తన రూపంలో చూడవచ్చు. అతని కళ్ల నుండి, అతని పెదవుల నుండి, అతని హావభావాల నుండి, అతని క్రియల నుండి అతని మనసులో ఏమి జరుగుతుందో తెలుసుకోవచ్చు. అతను ఏమి ఆలోచిస్తున్నాడో మరియు ఇప్పుడు అతను ఏమి చేయాలనుకుంటున్నాడో గ్రహించవచ్చు. నా దగ్గర కళ్ళు లేవు, కాని నేను నా గురువుల నుండి ఈ జ్ఞానాన్ని నేర్చుకున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితం నా దగ్గర కళ్ళు ఉండేవి. అప్పుడు నేను ప్రజల మనసులోని మాటలను కేవలం కళ్లను చూసే తెలుసుకోగలిగేవాడిని. కాబట్టి మీరు కూడా ఇతరుల మాటలను తెలుసుకోవాలంటే మీరు వారి కళ్లను గమనించాలి. వారు ఎప్పుడు ఎక్కడ ఎలా చూస్తున్నారో గమనించాలి. వారి కళ్ళు ఇక్కడి నుండి అక్కడికి తిరుగుతున్నాయా లేదా వారి కళ్ళు సంతోషంగా కనిపిస్తున్నాయా అని గమనించాలి. వారి కళ్లలో నిరాశ ఉందో లేదో గమనించాలి. అలాగే ఒక దొంగ కళ్లను చూసినప్పుడు అతను ఏదో తప్పు చేశాడని మనకు తెలుస్తుంది. అదే విధంగా ఒక జిత్తులమారి వ్యక్తి కళ్లను చూసినప్పుడు వారి కళ్లలో జిత్తులమారితనం ఉన్నట్లు మీకు తెలుస్తుంది. ఇది చాలా సరళమైన మరియు సులభమైన పద్ధతి. ఎవరైనా మీతో అబద్ధం చెబుతున్నారా లేదా నిజం చెబుతున్నారా అని తెలుసుకోవాలంటే మీరు వారి కళ్లను గమనించాలి. వారు మీతో మాట్లాడేటప్పుడు వారి కళ్ళు ఇక్కడి నుండి అక్కడికి తిరుగుతుంటే లేదా పైకి కిందకి తిరుగుతుంటే దాని అర్థం వారు ఈ విషయం నుండి బయటపడటానికి ఒక మార్గాన్ని వెతుకుతున్నారని, వారు ఏదో ఒక అబద్ధాన్ని సృష్టిస్తున్నారని అర్థం. ఎవరైనా మీతో అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తుంటే వారు మీతో కళ్లలో కళ్ళు పెట్టి మాట్లాడలేరు. అదేవిధంగా ఇంకొక పద్ధతిలో మనం ముఖాన్ని చదవడం నేర్చుకుంటాం. ఎందుకంటే ముఖంలో హావభావాలు ఉంటాయి. దానివల్ల మనం మనసులోని మాటలను సులభంగా అర్థం చేసుకోవచ్చు. వాటిని అర్థం చేసుకోవడం చాలా అవసరం. కొన్నిసార్లు ఒక వ్యక్తి తన ముఖం ద్వారా, తన హావభావాల ద్వారా చాలా విభిన్నమైన ప్రవర్తనలను ప్రదర్శిస్తాడు. మీరు ఎవరిదైనా ముఖాన్ని గమనిస్తే మీరు సులభంగా అర్థం చేసుకోవచ్చు ఆ వ్యక్తి నిరాశగా ఉన్నాడా లేదా చాలా దుఃఖంగా ఉన్నాడా అని, లేదా అతను చాలా సంతోషంగా ఉన్నాడా లేదా అతనికి ఏదో పెద్ద దుఃఖం ఉందా అని. ఈ అన్ని విషయాలను మనం అతని ముఖ హావభావాల నుండి తెలుసుకోవచ్చు. అతను నాలుకతో ఏమైనా మాట్లాడినా లేదా మాట్లాడకపోయినా మీరు అతని ముఖం నుండి అన్నీ తెలుసుకోవచ్చు. తరువాత గుడ్డి వ్యక్తి రాజుకు మూడవ పద్ధతిని వివరిస్తూ చెప్పాడు, చేతుల స్పర్శ శరీర ప్రవర్తనను అర్థం చేసుకోవడం.